Preview,
Eluru నగరంలోని పద్నాలుగవ డివిజన్ పోణంగి గ్రామంలో సగర్ల కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి శంకుస్థాపన చేసేందుకు విచ్చేసిన ఎమ్మెల్యే ఆళ్ల నానికి రాష్ట్ర పశు గణాభివృద్ధి సంస్థ ఉపాధ్యక్షులు గేదెల సూర్యప్రకాష్, కార్పొరేటర్ దారపు అనూష తేజ, సవర సంక్షేమ సంఘం కార్యదర్శి దుంపల స్వామి సంఘం ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. వైఎస్ఆర్ కాలనీ దగ్గర నుండి ప్రదర్శనగా బయలుదేరి సగర్ల కమ్యూనిటీ హాల్ నిర్మాణ స్థలానికి చేరుకున్నారు. శంకుస్థాపన చేసిన అనంతరం ఎమ్మెల్యే ఆళ్ల నాని మాట్లాడుతూ సగర్ల కుటుంబీకుల్లో అతి పేదవారు కూడా ఉన్నారని, వారు వివాహాది శుభ కార్యక్రమాలు నిర్వహించుకునే సమయంలో ఆర్థిక భారం పడకూడదనే ఉద్దేశంతో అడిగిన వెంటనే కాదనకుండా కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి స్థలం మంజూరు చేశానని తెలిపారు. అందరూ అభివృద్ధి సాధించాలని ఆకాంక్షించారు. ఏ సమస్య వచ్చినా తనకు తెలియజేస్తే వెంటనే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
preview.